అందరికీ నమస్కారం అండి. తిరుపతి అనగానే వెంకటేశ్వర స్వామి గుర్తొస్తారు. వెంకటేశ్వర స్వామిని చూసిన తర్వాత మనం ఆ చుట్టుపక్కల ఉన్న క్షేత్రాలను చూస్తాం కదండీ! ఆ సిరీస్ మనం లాస్ట్ వీడియోలో స్టార్ట్ చేసామన్నమాట. అప్పలాయి గుంటతో స్టార్ట్ చేసాము. అప్పలాయి గుంట ప్రసన్న వెంకటేశ్వర స్వామి గుడి, ఆ పక్కనే ఉన్న స్వయంభూ శివాలయం చూసామన్నమాట. ఈరోజు మనము వెంకటేశ్వర స్వామి కొండ కింద ఇస్కాన్ టెంపుల్ ఉంది కదండి, ఆ ఇస్కాన్ టెంపుల్ చూడ్డానికి వెళ్తున్నాం అన్నమాట. సో ఇస్కాన్ టెంపుల్ ఎట్లా ఉంది ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూస్తాము. ఇక్కడ స్పెషల్ ఏంటి అంటే ఒక మ్యూజియం కూడా ఉంటుందన్నమాట, కృష్ణలీలలు అని, చాలా బాగుంటుంది. ఇదొచ్చి రామకృష్ణ మిషన్ ఆశ్రమం ఉంటుంది కదండి, దాని ఆపోజిట్లో ఉంటుందన్నమాట. ఏ ఇస్కాన్ అయినా సరే కొన్ని రూల్స్ అనేవి సేమ్ ఉంటాయి. జస్ట్ నేను ఈ ఇస్కాన్ ఎట్లా ఉంది అనేది నేను మీకు చూపెట్టాలనుకుంటున్నాను. నెక్స్ట్ బెంగళూరు సిరీస్ చేస్తాను. ఆ బెంగళూరు సిరీస్లో బెంగళూరులో ఉన్న ఇస్కాన్ టెంపుల్ గురించి చూపెడతాను అనమాట. ఇప్పుడైతే మనం ఈ ఇస్కాన్లోకి వెళ్దాము. ఇక్కడ టెంపుల్లో రెగ్యులర్గా జరిగే programs డీటెయిల్స్ అవన్నీ కూడా మనకి ఒక బోర్డింగ్లో ఉంటుందన్నమాట. మంగళహారతి మొదలుకొని శయనారతి వరకు. సో అది బయటనే ఉంటుంది టెంపుల్ దగ్గర. దాన్ని దాటుకొని మనం లోపలికి వెళ్తే అసలు ఏమున్నాయి ప్రోడక్ట్స్ కూడా సేల్ చేస్తారని కదండి, పంచగవ్య ప్రోడక్ట్స్ అని చెప్పి చాలా బాగుంటాయి. అంటే నేను ముల్తానీ మిట్టి అట్లాంటి నేచురల్ ప్రోడక్ట్స్ తీసుకున్నాను అనమాట, చాలా బాగున్నాయి. అండ్ బేసిక్గా ఏంటి అంటే ఈ ఇస్కాన్ టెంపుల్లో food బాగుంటుందన్నమాట. అండ్ మెయిన్లీ ఈ తిరుపతిలో అయితే రెస్టారెంట్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది food. అండ్ అంబియన్స్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇస్కాన్ టెంపుల్లో ఎక్కడైనా ఒకటే ఆర్కిటెక్చర్ ఉంటుంది, బట్ టెంపుల్ డిఫరెంట్ డిఫరెంట్గా కన్స్ట్రక్ట్ చేస్తారు. ఆ బ్యూటీని చూడడానికి మనం స్పెషల్గా అన్ని ఇస్కాన్స్ విజిట్ చేయాలన్నమాట. నేను నా టార్గెట్ వచ్చి ఒక 10 ఇస్కాన్ టెంపుల్స్ అయినా చూడాలని. నేను హార్డ్లీ ఇప్పటికీ 4 చూసాను. ఒకటి Rajahmundry and Tirupati, Bengaluru, Hyderabad and Vizag. So 5 చూసాను అనమాట. సో ఈ 5 కాకుండా ఇంకొక 5 చూడాలని అంతే. సో హోప్ అది నేను చూస్తానని అనుకుంటున్నాను. అంటే అసలు ఏ టెంపుల్ని ఎట్లా కన్స్ట్రక్ట్ చేశారు అలాంటివి చూడడం చాలా చాలా ఇష్టం అనమాట. That ISKCON అంటే ఇంకా ఇష్టం. హోప్ ఈ వీడియో మీరు ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. లాస్ట్లో ఆ మ్యూజియం ఏదైతే ఉంటుందో చాలా బాగుంటుందన్నమాట. మ్యూజియం తర్వాత మనం రెస్టారెంట్ కూడా చూస్తాము. food అయితే ఖచ్చితంగా టేస్ట్ చేయండి. అక్కడ వెజ్, ప్యూర్ వెజ్ చాలా చాలా బాగుంటుంది. నేను మళ్ళీ మీకు లాస్ట్లో కలుస్తాను.
ఎలా ఉందండి వీడియో? హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe to my channel అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుస్తాను. అందరూ ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి, మంచి food తినండి, మంచినీళ్ళు బాగా తీసుకోండి. Thank you so much. ఇలా ఈ సిరీస్ని మనం కంటిన్యూ చేయాలని అనుకుంటున్నాను. మధ్యలో ఎటువంటి డిస్టర్బెన్స్ రాకుండా తిరుపతి సిరీస్ మొత్తం కంప్లీట్ చేయాలని అనుకుంటున్నాను. So please bless me. Bye.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.